వెల్కమ్ ఏమస్తే కార్ని ప్రసారోహణ బొడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ చాకులండ్ కూడా ఆడుతూ రిలేషన్షిప్ చేయి జారిపోకుండా చూడు ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు కదండి సార్ ఆ మంచి మనిషికి శ్రద్ధాంజలు గడిస్తూ ఈ పుష్పమాల సమర్పించండి పాము తరిస్తాడు రఘుపతి గారు ఒక్క నిమిషం సార్ వీడియో మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను ఆ ఇదిగో మన ఇద్దరం ఓపెన్ చేద్దావా ఈ సూట్ లో బలే ఉన్నావా బాబు నానమ్మా పదా రామ్మ బాబు వదినా సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం మా దురదృష్టం నేను కలెక్టర్ని అయ్యానంటే అది మా నానమ్మ ఆశీస్సులే నువ్వు రెండుసార్లుగా ఉండండి రాఘవ ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి ఈరోజు మనకి ఈ భోగం పట్టింది లేకపోతే నేను లేని తమ్ముడు యు ఆర్ మై ఫ్రెండ్ ఫిలాసఫర్ అండ్ గైట్ నానమ్మ నాకు బంగ్లా అలా చేశారు మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం మన గ్యాంగ్ అంతా ఆ చూడు చూడరాజా నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు మీరు అందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు అంత ఏమిటి నువ్వు కూడా బట్టలు తప్పదు తప్పదు కదా మరి మా సర్దుకుంటావాదా మీద మా పెద్దవుడు పోయి అన్నాళ్ళు కాలేదు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు

టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో ఇది ఏమన్నా బాగుందా తప్పే ఉంది తప్పే ఉందా కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి మా తమ్ముడు వేసుకుని నన్ను చదివించాడు వాడు జైలుకి వెళ్ళిచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపట్టం లేదు అది విని నీకు సిగ్గనిపించలేదు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వారు ట్యాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడు మాట్లాడుకో లైఫ్ తొందరగానేవ్వండి సరస్వతి పుత్ర నీ ఎదురు మంచిది ప్రసీ బోలో స్వతంత్ర భారత్ టాక్సీ కడతావా అమ్మని ఇది ఎదురైందేంట్రా బాబూ ఏంటి తల కొట్టుకుంటున్నావు నా ఎదురు సంగతి నా బోని సంగతి నీకు తెలియదు కాబోలు నేను బోని కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా ఓరి నాయనో నాకు ఈ టాక్సీ వద్దురా ఏలే రిక్షా తోను బతుకుతాను రిక్షా రిక్షా గురువా మా రాజాకి కొట్టమని రాణి నా ముక్కోడి దేవతలు పంపించారు పైగా ఓని పిల్ల కాళ్ళావేల పడితే కాదరకూడదు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి ఆలోచించుకోడా లాగిం చెగురు మీకు తెలుసు గేరు వేయకుండా లాగిం చెగురు ఎకండై నారాయణ ఇది పెద్ద నసుకేసరా గురు తప్పుదంటారా ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా అ టాక్సీలో అంతే కదా అబ్బ అబ్బ బా సరిగా చూస్తాలో కొత్త డ్రైవర్ రాలొచ్చు వొచిందికే హేయ్ హ్

ఇదిగో ఇక్కడ బయట భారతదేశంలో ఎంత ఆడదాశీలకి ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా అది మాత్రం జరగదు దొరక్క దొరక్క కన్న పిల్ల దొరికితే వదిలిపెట్టారా వదిలిపెట్ ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు హాల్ అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు ఇది వచ్చి చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ వచ్చిపోయే ఇంట్లో చెత్త ఫోటో మా వదని పిల్లల్ని చిన్న చూపు చూస్తూ అడుగు అవమానాలు పాలు పాల్చేస్తున్నా దానైనా క్షమిత తెవో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మాతో ప్రాణాలు ఏం చేస్తావు మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాడినాడండి ఇరుగో ఇవిడేవో చేతికి కాజేశ్వర నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు సరే అన్నయ్య జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చిపెట్టానో ఇలా నేను వాళ్ళంతా సెంటిమెంటల్ ఫూల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేంటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరి నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఏదమ్మా ఓపెన్ పని ఆ విషయం ఈ పోలీస్ బుర వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోర్డు సన్మానం ఘనంగా నేను అక్కడికి చింపులుగా వచ్చి కప్పి నెత్తిన కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంట్రల్ జైల్లో ఉన్న కథను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరు మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పేకల మీద తెచ్చుకున్నా కదా వన్ లాక్ అన్నాడు సార్ ఎంత లచ్చండి అయితే ఆ నారతా పాడతా లచ్చ తప్పులు చేసుకో మనం ఆనందంగా ఎట్టేస్తాను సంతకం ఆ పొట్టిదా పొడుగుదా పొడుగుదేనండి ఆ మూడో కట్టిపో ఎవరో రఘురామనే ఒకడ్ని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్స్ పేడతో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి తో పాటు ఫోటోలు కూడా పంపాడండి హాయ్ ఎవడో కోన్ కేసుక గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా ఏకాంబరం అవునండి అమ్మని ఆ కట్టె

లీటర్ మాకు మంచి మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు గాలి సుబ్బారావు గారు ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక నుంచి ఊళ్ళో ఉన్న మీ పీకెళ్లి పూజించుకుంటాం బోలో స్వతంత్ర భారత్ కి జై గాలి సుబ్బారావు జిందాబాద్ గొడవ కదరా మన రాజా వాళ్ళు అన్నయ్య విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా మినిస్టర్ ఎంక్వైరీ పట్టి చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు